Welcome to Hit T V. So ఇవాళ మనము top three best health insurance గురించి మాట్లాడబోతున్నాము, అది కూడా ఉమెన్ కోసం. సో చాలా ఇన్సూరెన్స్ ఉన్నాయి మార్కెట్లో మహిళలకి సంబంధించినవి, కానీ ఏది మనకు బెస్ట్ అనేది పబ్లిక్కి ఐడియా లేదనమాట. సో అందుకోసమే మనం ఈ వీడియోని షూట్ చేస్తున్నాం ఇవాళ. సో ఇవాళ మనం ఫస్ట్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఫీచర్స్ దేనికి పనికొస్తాయి, బేసిక్స్ ఏంటి, దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాము. సో ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు మెటర్నిటీ కవర్ అని ఒకటి మనకు హెల్త్ ఇన్సూరెన్స్లో ఉంటుందన్నమాట, specially for women. So maternity cover అంటే ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో మనకు హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు మెటర్నిటీ కవర్ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మనకు ఆ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా మనకు వాళ్ళు చూసుకుంటారనమాట. సో మీకు హాస్పిటల్లో డెలివరీ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేయవచ్చు మనము. సో మెటర్నిటీ కవర్స్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కాబట్టి మార్కెట్లో మనం డైరెక్ట్గా health insurance ఒకవేళ తీసుకుంటే మనకు మెటర్నిటీ కవర్ ద్వారా మనము మన జోబ్ నుంచి మనం డబ్బులు స్పెండ్ చేసే అవసరం ఉండదు అనమాట. సెకండ్ వచ్చేసి కార్పొరేట్ పాలసీస్లో మోస్ట్లీ అంటే ఉమెన్ ఎవరైతే ఎంఎన్సీస్లో కానివ్వండి లేదా కార్పొరేట్ కంపెనీస్లో జాబ్ చేస్తున్నట్లుంటే వాళ్ళకి మోస్ట్లీ మెటర్నిటీ కవర్ అనేది ఇంక్లూడెడ్ ఉంటుంది. ఒకవేళ లేదు అంటే అలాంటప్పుడు మనం ఏ పాలసీ తీసుకోవాలి అంటే దాని గురించి కూడా ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి మెటర్నిటీ కవర్ ఒకటే కాకుండా ఉమెన్ స్పెసిఫిక్ కొన్ని డిజీజెస్ ఉంటాయి, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. దానికోసం కూడా కొన్ని కవరేజ్ అనేది మనం చూసుకోవాలి. ఎలా అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వచ్చు, జెస్టేషనల్ డయాబెటీస్ కానివ్వచ్చు, ఓవేరియన్ క్యాన్సర్ కానివ్వచ్చు, లేదా యూట్రస్ క్యాన్సర్ కానివ్వచ్చు, ఇలా చాలా కొన్ని ఉమెన్ స్పెసిఫిక్ ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉంటాయో దానికి కూడా కొన్ని హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేది మనకు health insurance మనం క్లెయిమ్ చేసుకోవడానికి ఆ ప్రొవిజన్ ఇస్తుంది. సో దాని గురించి కూడా మనం ఇలా ఇక్కడ చూసుకుందాము. ఇంకోటి ఏంటంటే మనకు ఫస్ట్ వచ్చేసి ఒక మంచి కంపెనీ నీవా బూపా హెల్త్ ప్రీమియర్ గోల్డ్ అనమాట. సో దీంట్లో మనకు ప్రీ ఎగ్జిస్టింగ్ ఇల్నెస్ డిజీజ్ అంటే ఏంటి అంటే ముందు నుంచి health insurance తీసుకోక ముందు నుంచి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, డయాబెటీస్ కానివ్వచ్చు లేదా ఏదైనా క్యాన్సర్ కానివ్వచ్చు. ఇలాంటప్పుడు మనం వాళ్ళకి డిస్క్లోజ్ చేసిన తర్వాత మనము ఒక వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో చూసుకుంటే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర మనకు టూ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉందన్నమాట. సో టూ ఇయర్స్ ఒకసారి ఒక ఇన్సూరెన్స్ తీసుకున్న టూ ఇయర్స్ తర్వాత అనేది మీరు మీ ప్రీ ఎగ్జిస్టింగ్ ఇంతకు ముందు నుంచి ఉన్న డిజీజెస్కి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. చాలా కంపెనీస్లో ఏంటంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అలా ఉంటుంది. సో లీస్ట్ దీంట్లోనే మనకు టూ ఇయర్స్ ఉంది, ఇది చాలా మంచిదని చెప్పేసి ఈ ఇన్సూరెన్స్ అనేది మనం ఇక్కడ పిక్ చేసుకోవడం జరిగింది. దీని తర్వాత చూసుకుంటే కొన్ని కం కండిషన్స్ ఉంటాయి, డయాబెటీస్కి లేదా కార్డియోవాస్కులర్ డిజీజ్ కాని కానివ్వచ్చు, అవన్నీ కూడా దీంట్లో కవర్ అవుతాయి అన్నమాట. దాని తర్వాత దీంట్లో మనకు మనం ఇప్పటిదాకా చెప్పినట్టు షార్టెస్ట్ వెయిటింగ్ పీరియడ్ అనమాట. ప్రతి ఒక టెన్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటే అందులో నుంచి మనకు ఇదే ఇన్సూరెన్స్ కంపెనీలో shortest waiting period for pre existing diseases. ఇంకా ఏం ఫీచర్స్ ఉంటాయి దీంట్లో అంటే maternity cover seventy thousand to one lakh వరకు వస్తుంది.
అండ్ మెటర్నిటీ కవర్ కోసం వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి టూ ఇయర్స్. ఇది కూడా చాలా తక్కువ ఉంది మనకి ఇక్కడ. అంటే మీరు ఒకసారి ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత టూ ఇయర్స్ తర్వాత మీకు మెటర్నిటీ కవర్ అనేది మీరు ఇంకా క్లెయిమ్ చేసుకోవచ్చు. దాని తర్వాత కవరేజ్ ఇప్పుడు మనం seventy thousand to one lakh అంటున్నాం కాబట్టి అది ఎలా డిసైడ్ అవుతుంది అంటే డిపెండింగ్ మీరు ఏదైతే పాలసీ తీసుకుంటారో మీ పాలసీ కవర్ మీద డిపెండ్ అయ్యేసి అది వేరీ అవుతూ ఉంటుంది. సో సెవెంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే నెక్స్ట్ ఫీచర్స్ మనకు రూమ్ రెంట్. ఇప్పుడు మీరు ఒకవేళ ఇన్ పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనుకోండి, అప్పుడు ఒక షేర్డ్ రూమ్ కానివ్వండి లేదా ఒక ప్రైవేట్ రూమ్ కానివ్వండి, దానికి ఒక రెంట్ ఉంటుంది. సో అలాంటప్పుడు కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏంటంటే ఆ రూమ్ రెంట్కి కూడా కొన్ని కండిషన్స్ పెడుతుంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే రూమ్ రెంట్కి ఎలాంటి కండిషన్స్ లేవు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. మీకు కావాల్సినంత టెన్ థౌసండ్ పర్ డేనా, ఫైవ్ థౌసండ్ పర్ డేనా, ఫిఫ్టీన్ థౌసండ్ పర్ డేనా, మీకు కావాల్సినంత మీకు అనుకూలంగా ఉన్నంత వరకు మీరు దాన్ని ఎటువంటి అయినా రూమ్ అనేది అనేది మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. And hundred percent restoration benefits అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ ఇయర్లో ఒకసారి ఇన్సూరెన్స్ని వాడేస్తారు, దాని తర్వాత మళ్ళీ ఇయర్లో ఒకసారి ఇయర్లీ వన్స్ అనేది మీరు ఆ ఇన్సూరెన్స్ని మళ్ళీ ఒకసారి రీస్టోర్ చేసుకోవచ్చు అనమాట. దీని తర్వాత చూసుకుంటే సెకండ్ కంపెనీ వచ్చేసి ఆదిత్య బిర్లా యాక్టివ్ ఫిట్. దీంట్లో మేజర్గా బెనిఫిట్ ఎవరికి ఉంది అంటే యంగ్ అండ్ హెల్తీ పీపుల్కి. ఎందుకంటే వాళ్ళు బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు కాబట్టి, కొంచెం యంగ్ ఉంటారు కాబట్టి అండ్ హెల్తీ బాగా హెల్త్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా కంపెనీ కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎటువంటి బెనిఫిట్ అంటే ఎంత యంగ్ జనరేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర ఇన్సూరెన్స్ తీసుకుంటే అంత తక్కువ వాళ్ళకి ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ప్రీమియం అనేది తక్కువ ఉంటుంది. అంతేకాకుండా మీకు కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో. అండ్ దీంట్లో మీకు ఎటువంటి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉండకూడదు అనమాట. పాలసీ టైప్స్ దీంట్లో రెండు ఉంటాయి. ఒకటి మనకు plus and preferred. Maternity cover దీంట్లో కూడా ఉంది, బట్ ఓన్లీ ప్రిఫర్డ్లో ఉంది, ప్లస్లో లేదు. ఓన్లీ మనకు ప్రిఫర్డ్లో అనేది ఇక్కడ మనకు మెటర్నిటీ కవర్ దొరుకుతుంది. అండ్ దాని తర్వాత మెటర్నిటీ మనకు త్రీ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంది. మీరు ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా ప్రీమియం పే చేసుకుంటే టూ ఇయర్స్ వరకు కూడా దీన్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. డిపెండింగ్ మీకు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, మీకు ఎలా కావాలి అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. And cover up to forty thousand for normal deliveries and sixty thousand for C section. Maternity కవర్లో కూడా కొన్ని కండిషన్స్ ఉంది. అది ఎలా అంటే ఒకవేళ సి సెక్షన్ డెలివరీ ఉంటే మీకు సిక్స్టీ థౌసండ్ వరకు వస్తుంది, నార్మల్ డెలివరీ ఉంటే ఫార్టీ థౌసండ్ వరకు మీకు బిల్లో ఎక్స్పెన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ రూమ్ రెంట్ దీంట్లో ఆదిత్య బిర్లాలో వచ్చేసి one point one percent for below five lakhs. ఒకవేళ మీ కవర్ ఫైవ్ ల్యాక్స్ ఉంది లేదా ఫైవ్ ల్యాక్స్ కింద ఉందనుకోండి, మీరు వన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఆ ఫైవ్ ల్యాక్స్కి వన్ పర్సెంట్ కంటే ఎక్కువ రూమ్ని మీరు రెంట్ చేసుకోలేరు. ఒకవేళ ఫైవ్ ల్యాక్స్ అబవ్ ఉందనుకోండి, మీరు ఎంత అయినా రూమ్ అనేది మీరు తీసుకోవచ్చు, ఎంత రెంట్ ఉన్న రూమ్ని తీసుకోవచ్చు. ఫైవ్ ల్యాక్స్ అబవ్ ఉంటే కండిషన్స్ లేవు. అండ్ ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజ్ దీంట్లో మనకు ఫోర్ ఇయర్స్ దాకా వెయిట్ చేయాలి. సో ఇప్పటిదాకా మనం ఇంతకుముందు ఇన్సూరెన్స్ కంపెనీలో చూస్తే ఓన్లీ టూ ఇయర్స్ ఉండే, ఇక్కడ మనం ఫోర్ ఇయర్స్ అనేది మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. Compared to other insurance policies ఇది చాలా హయ్యర్ సైడ్లో ఉందన్నమాట. సో ఒకవేళ మీరు ఈ పాలసీని తీసుకుంటున్న తీసుకుంటున్నారు అంటే ఒకవేళ మీకు ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజ్ ఏమైనా ఉన్నాయి అంటే మరి అలాంటప్పుడు ఈ పాయింట్ని ఒకసారి మీరు ఖచ్చితంగా ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం కాకూడదు.
దీని తర్వాత మనకు థర్డ్ వచ్చేసి టాటా ఏఐఏ మెడికేర్ ప్రీమియర్ అనమాట. దీంట్లో మనకు maternity benefits up to fifty thousand ఉంటాయి. అండ్ సిక్స్టీ థౌసండ్ ఒకవేళ మీకు ఆడపిల్ల పుడితే అప్పుడు మీకు సిక్స్టీ థౌసండ్ వరకు కూడా వీళ్ళు ఇస్తారనమాట టాటాలో. అండ్ దీంట్లో మీకు మెటర్నిటీ కోసం ఫోర్ ఇయర్స్ ఆగాల్సిందే. ఫస్ట్లో మనం చూసుకున్నాం దానికి టూ ఇయర్స్ ఉండే, కానీ దీంట్లో మీరు ఫోర్ ఇయర్స్ ఆగాలి ఫర్ మెటర్నిటీ బెనిఫిట్స్. ఒకవేళ ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజెస్ ఏమైనా ఉంటే మీరు ఎక్కువ ప్రీమియం ప్లాన్ చేసుకొని కట్టుకుంటే అప్ టు టూ ఇయర్స్ వరకు దీంట్లో రెడ్యూస్ చేసుకోవచ్చు. దీంట్లో రూమ్ రెంట్కి రెస్ట్రిక్షన్స్ ఎలాంటివి లేవు. మీరు ఎంత రెంట్ ఉన్న రూమ్ని అయినా దీంట్లో తీసుకోవచ్చు టాటా ఏఐఏ ప్లాన్లో. అండ్ దీంట్లో కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రెస్టోరేషన్ బెనిఫిట్స్ వస్తుంది. ఒకవేళ మీకు ఒక ఒక ఇయర్లో మీరు క్లెయిమ్ చేసుకున్నారు అంటే మళ్ళీ దాన్ని మీరు రెస్టోరేషన్ చేసుకోవచ్చు అనమాట. నో క్లెయిమ్ బోనస్ కూడా వస్తుంది మీకు దీంట్లో, fifty percent for each claim free year. అంటే ఇప్పుడు నో క్లెయిమ్ బోనస్ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇన్సూరెన్స్ ఉంది, health insurance ఉంది, అండ్ ఈ సంవత్సరంలో ఎటువంటి క్లెయిమ్ మీరు చేయలేదు, మీకు అసలు అవసరం పడలేదు. అప్పుడు మీకు నెక్స్ట్ ఇయర్ ఏమవుతుంది అంటే ఫైవ్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అంటే two lakhs fifty thousand extra, అంటే నెక్స్ట్ ఇయర్లో మీకు సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మీ కవర్ అనేది అయిపోతుంది. కానీ దాంట్లో కూడా ఒక సెకండ్ కండిషన్ ఏంటంటే మాక్సిమం లిమిట్ హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ టూ ఇయర్స్ కన్సర్వేటివ్గా మీరు ఇన్సూరెన్స్ని వాడలేదు అంటే మాక్సిమం మీ కవర్ అనేది ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకే వెళ్తుంది, దానిపైన మరి వెళ్ళలేదు ఇంకా. సో ఇది కూడా ఒక చాలా మంచి ఫీచర్ ఫీచర్ ఉంది టాటాలో. సో ఈ త్రీ health insurance పాలసీస్ అనేది చాలా మనం చూసుకుని బెస్ట్గా పిక్ చేసిన health insurance పాలసీస్ అనమాట. మార్కెట్లో ఇంకా చాలా వేరే కంపెనీస్ ఉన్నాయి, వేరే రకాలుగా కొన్ని ఫీచర్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు దాంట్లో మనం చూసుకుంటే కొన్ని రిజెక్షన్ అవుతుంది, క్లెయిమ్ రిజెక్షన్ అవుతుంది, క్లెయిమ్ రేషియో అంత బాగా లేదు, ఇంకోటి కస్టమర్ కూడా సాటిస్ఫైడ్ లేదనమాట. అందుకని చెప్పేసి మనకు దీంట్లో మనం చూసుకొని టాప్ త్రీ ఏదైతే బెస్ట్ మనకు అనిపించిందో అలాంటి టాప్ త్రీనే మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేసాము. అండ్ దీంట్లో కూడా మీరు ఒకసారి మీ సైడ్ నుంచి పూర్తిగా రీసెర్చ్ చేసుకొని మీకు నచ్చినటువంటి కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ తీసుకోవాలి అని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.